హాయ్ హలో ఫ్రెండ్స్, మరి Naidu Valmiki YouTube channel శ్రీ మారుతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు ఎన్నో ఆరో వార్షికోత్సవం పూజా కార్యక్రమం జరిగింది. మరి కళ్యాణము ఈరోజు ఏమేమి జరిగింది అనేది స్వామివారితో మాటల్లో విందాం ఫ్రెండ్స్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమగురుభ్యో నమః. శ్రీ శ్రీమదానందతీర్థ భగవత్పాదాచార్య గురుభ్యో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. శ్రీ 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 మారుతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం యొక్క 6వ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం నుండి సుప్రభాత సేవ, పంచామృత అభిషేకము, కళ్యాణ మహోత్సవము, ఇప్పుడు అన్నదాన కార్యక్రమం అన్నీ కూడా జరుగుతున్నాయి. తీర్థప్రసాద వితరణ ఇవే మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా జయప్రదంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో జనాలందరూ కూడా తండోపతండాలుగా వచ్చి భగవంతుడి యొక్క ఆశీస్సులను పొంది భగవంతుడి యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. ఇదే రకంగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఆలయ కమిటీ సభ్యులు ఎంతో విశ్వాసంతో, ఎంతో భక్తి శ్రద్ధాపూర్వకంగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు అంతఃకరణ శుద్ధితో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆలయ కమిటీ సభ్యులకు, భక్తులకు, స్వయం సేవకులకు అందరికీ కూడా ఆ భగవంతుడి యొక్క కృపలు, ఆశీర్వాదాలన్నీ కూడా ఎల్లప్పుడూ కూడా ఉండాలని చెప్పేసి ఆ మారుతి వెంకటేశ్వర స్వామి యొక్క పాదారవిందాలకు భక్తి శ్రద్ధాపూర్వకంగా కోరుకుంటూ ఈ రెండు మాటలు ముగిస్తున్నాను. శ్రీకృష్ణ అర్పణమస్తు.